స్టిక్కర్లు ఎవరు అతికమ్మన్నారమ్మా ఎవరు ఎవరు అతని పేరేం పేరు సచివాలయం అతికిమన్నారా ఎవరు అతని పేరు ఏం పేరు తెలియకుండా మీరు ఎట్లా తీస్తున్నారు ఏం పేరు మీ పేరు నేను ఎక్కడ మీరు ఉండేది ఎంత ఇస్తున్నారు కరెక్ట్ కరెక్టేనమ్మా మీరు అతికిచ్చినందుకు ఇస్తారు కదా రోజుకి మీతో వెళ్ళాడున్నారా ఎవరు అతికి ఎవరు అతికేమన్నారు అయ్యా చూనా చెప్పమ్మా ఇటు ఎవరు అతికేమన్నారు అయ్యా హలో ఎవరు అతికిమంది వైసీపీ అబ్బాయి సచివాలయం అని చెప్పారా సచివాలయం అతికిమని చెప్పారు ఎందుకర వాళ్ళు తరపుకుండా సచివాలరా ఏ సచివాలయం మీ ఇంటికి వచ్చి చెప్పారా ఎంత ఇస్తున్నారు రోజుకరని అతికిస్తున్నారా